Hi friends, నేను మీ రాజ్ కుమార్. ఈరోజు అయితే మనం మటన్ వండుదాము. ఒకసారి క్లీన్గా వాటర్తో కడుక్కున్న తర్వాత మీకు సరిపడినంత కారము, అల్లము, పసుపు, కొంచెం ఆయిల్, ఎందుకంటే ఇవి మిక్స్ అవ్వడం కోసము. ఇప్పుడు మనం మొత్తము కలిపేద్దాం. పసుపు, కారము ముక్కలకు మంచిగా పట్టేటట్టు మంచిగా కలపాలి. ఇలా కలిపేసి ఒక పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ మనం ఇట్లా పక్కన పెడదాము. ఎందుకంటే ఇలా పెడితే ఏమైతే అంటే కారము, అల్లము, పసుపు అనేది ముక్కకు పట్టడం వల్ల మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. ఆయిల్ అయితే పోసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకుందాం తాలింపు కొరకు. మిర్చి, ఉల్లిపాయలు, లవంగాలు, బగారాకు వేసి ఒకసారి కలబెట్టుకుందాం. కొంచెం పసుపు, కొంచెం అల్లం, సేపు అయితే ఉడకనిద్దాం. మసాలా వేసుకుందాం కొద్దిగా టేస్ట్ కొరకు. నేనైతే మసాలాలు ఎక్కువ వేయను, చాలా అంటే చాలా తక్కువ వేస్తా. ఒకసారి కలబెట్టుకొని మనం మూత పెట్టేద్దాం.
ఇట్లా ఆయిల్ అంతా బయటికి వచ్చిన తర్వాత మనము వాటర్ని యాడ్ చేసుకోవాలి. మటన్ ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మనం వాటరు సరిపడినంత యాడ్ చేసుకొని ఎక్కువసేపు ఉడికించాల్సి ఉంటుంది. ఇదే టైంలో మనకు కావాల్సినంత సాల్ట్ని అయితే వేసుకోవాలి. ఒకసారి కలబెట్టేసి మంట మనం ఎక్కువ పెట్టేసి మూత పెట్టేసి మంచిగా ఉడకనిద్దాం. కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత మనకు కావాల్సినంత ధనియాల పొడి వేసుకోవాలి. సగం కంటే ఎక్కువ ఉడికినప్పుడు కర్రీ అయితే ఉడికింది. ఇప్పుడు గ్యాస్ని అయితే మనము ఆఫ్ చేద్దాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Thank you. నేను మీ రాజ్ కుమార్.